మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి ఉదయకాల సమయమందు వీక్షిస్తున్న ప్రియులకు, మిత్రులకు, ఆప్తులకు, శ్రేయోభిలాషులకు నా వందన మరణాతలు తెలియజేస్తున్నాము. అందరూ బాగున్నారు కదా? మీ అందరి గురించి మేము ప్రార్థన చేస్తున్నాం. మా గురించి, మా పరిచర్య గురించి, ఆగక కొనసాగుతున్న ఈ అనుదిన మన్నాన్ని గురించి కూడా ప్రతిరోజు ప్రార్థన చేయండి. రండి, దేవుని వాక్యాన్ని ఈ పూట ప్రభు పాదముల యొద్ద నేర్చుకుందాం. అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక, రోమాపత్రిక 8వ అధ్యాయము 18వ వచనము. రోమా 8:18. మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావని ఎంచుచున్నాను. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరు చూచుచు కనిపెట్టుచున్నది. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే, రోమా అనగా బలమైనది. అపోస్తుడైన పౌలు ఈ రోమీయులకు రాసిన పత్రిక ఆయన బంధకములో ఉంటూ రోమా సంఘముల గురించి తను చూపిస్తున్న ఆసక్తి మనకి ఇక్కడ కనబడుతుంది. రెండు వచనాల్లో కూడా ప్రత్యక్షత మనం చూస్తున్నాం. ఒకటి తండ్రి అయిన దేవుని ప్రత్యక్షత, రెండు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ప్రత్యక్షత. తండ్రి అయిన దేవుని యొక్క 7 రకాలైన ప్రత్యక్షతలు మనం ఈరోజు నేర్చుకుందాం. ఎందుకంటే కుమారుడైన యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్ష కొరకు సృష్టి మిగులు ఆశపడుతున్నట్లు, ఒకప్పుడు తండ్రి అయిన దేవుడు ప్రత్యక్షపరచబడినప్పుడు ఆ ప్రత్యక్షత ఎదుట ఈరోజు జరుగుతున్న చిన్న చిన్న సమస్యల వల్ల కలుగు శ్రమలు అప్పటి కాలపు ఎన్నదగినవి కావని, ప్రత్యక్షత అనే మాటకు కనబడుట, ప్రత్యేకింపబడుట, అలాగే సన్నిధి చేయుట వంటి అర్థములు ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఆ రోజు ఆది తండ్రి అయిన దేవదేవుడు 7 రకాలుగా మనుషులకు తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. దైవజనులు ముంగమూరి దేవదాసయ్య గారు ఈ 7 ప్రత్యేకతలను, ప్రత్యక్షతలను చాలా వివరణాత్మకంగా తెలియజేస్తూ, మొట్టమొదటిగా మనం చూసిన వారమైతే దర్శన ప్రత్యక్షత అని అన్నారు. దర్శనాల ద్వారా ప్రత్యక్షపరచబడ్డారు. యెషయా గ్రంథము 6వ అధ్యాయము మొదటి నుంచి ఒక 3 వచనాలు చదువుకుంటే, రాజైన ఉజ్జియా మృతి పొందినప్పుడంట అత్యున్నతమైన సింహాసనములో ప్రభు కనబడ్డాడు యెషయాకు. ఆయన చొక్కా అంగి దేవాలయం అంతా కమ్ముకొని ఉండుట, ఆయన యొక్క చుట్టూ కెరాబులు సెరాబులు రెండేసి రెక్కలతో ముఖమును, రెండు రెక్కలతో కాళ్ళును, రెండు రెక్కలతో ఎగురుచు ఆయన చుట్టూ సైన్యములకు అధిపతికి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అనే మాట ఆయన విన్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాజైన ఉజ్జియా మృతి పొందినప్పుడు అత్యున్నత సింహాసనంపై ఎందుకు కనబడ్డాడు అంటే, యెషయా హిజ్కియా మరణించగానే మనం చూసిన వారమైతే చాలా కృంగిపోయాడు, నలిగిపోయాడు. దేవాలయంలోకి వెళ్ళి పడి పడి ప్రార్థన చేస్తున్నాడు. ఆ సమయంలో ఒక చిన్న కొనుకుపాటు లేదా కళ్ళు మూసుకొని ఆ నిద్రావస్థలో తను పడిన వేదనను గుర్తు చేసుకుంటున్న సమయంలో దేవుని యొక్క దర్శనము అతడు చూడగలిగినట్లుగా మనం చూస్తున్నాం. అందుకని ఒకటి, దేవుడు ఆ రోజులో ఎలా కనబడ్డాడు అంటే దర్శనాల ద్వారా కూడా కనబడినట్లుగా మనం చూస్తాం. కాబట్టి మొట్టమొదటి ప్రత్యక్షత పేరు దర్శన ప్రత్యక్షత. ఇక రెండోది మనం చూసిన వారమైతే స్వర ప్రత్యక్షత, స్వరము ద్వారా మాట్లాడుట. అబ్రహాము మొదలుకొని దేవదేవుడు స్వరము ద్వారా మాట్లాడుచునే ఉన్నాడు. ఆకాశము నుండి ఆయన స్వరమును విన్న భక్తులు ఎందరో. మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయంలో బాలుడైన సమూయేలు కూడా దేవదేవుడు స్వరము ద్వారా తను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. రెండు మార్లు వెళ్ళి తన యొక్క యజమానుడు ఎదుట నిలబడినప్పుడు సమస్తమును గ్రహించిన ఏలీ ఈసారి స్వరం వినబడినప్పుడు నీ దాసుడు ఆలకించుచున్నాడు, సెలవిమ్ము అనే మాట చెప్పు. అప్పుడు దేవుడు ఏం చెప్పాలనుకున్నాడు, నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు, దేవుని యొక్క అనుభవం ఏంటో నీకు అర్థమవుతుంది అన్నప్పుడు మూడవ పర్యాయము సమూయేలు సమూయేలు అని పిలవగా ఆ స్వరము విన్న సమూయేలు నీ దాసుడు ఆలకించుచున్నాడు, సెలవిమ్ము అన్నాడు. తాను సెలవిచ్చిన ప్రకారము దేవదేవుని యొక్క స్వరమును విన్న సమూయేలు గొప్పవాడైనట్లుగా మనం చూస్తాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండవ ప్రత్యక్షత పేరు స్వర ప్రత్యక్షత. కంఠ స్వరము ద్వారా భక్తులు ఆ రోజు దేవుని యొక్క మాటలు, ఆయన ప్రత్యక్షత విన్నట్లుగా కన్నట్లుగా మనం చూస్తాం. ఒకటి దర్శన ప్రత్యక్షత, రెండు స్వర ప్రత్యక్షత. మూడవది మనం చూసిన వారమైతే వ్రాత ప్రత్యక్షత, చేతి రాతతో ప్రత్యక్షమయ్యాడు. దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 15వ వచనం, నిర్గమకాండం 31వ అధ్యాయం 18వ వచనం. మొదటి మనం చూసిన వారమైతే ఇక్కడ ఏ దేవదేవుడు 10 ఆజ్ఞల పలకల మీద చేవ్రాతతో రాసిన అనుభవాలు, అలాగే తప్పు చేస్తున్న బబులోను రాజుకు గోడ మీద మెనే మెనే టెకిల్ ఒఫారెసస్ అంటూ హెచ్చరించిన అనుభవాలు మనకు గుర్తున్నాయి కదా.
చేవ్రాత చేత దేవుడు ఎలా ప్రత్యక్షపరుచుకున్నాడో, ఎలాగా ఆ రోజు జనులకు కనబడ్డాడో, ఎలాగూ తన ప్రత్యక్షతను కనపరుచుకున్నాడో మనం గ్రహించవచ్చు. కాబట్టి మూడవ ప్రత్యక్షత చేరాత ప్రత్యక్షత, రాత ప్రత్యక్షత అన్నారు దైవజనులు. కాబట్టి చేతి రాత ద్వారా తను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. ఇక నాలుగోది మనం చూసిన వారమైతే స్వప్న ప్రత్యక్షత లేదా కల ప్రత్యక్షత. కల ద్వారా గూఢభావముల ద్వారా ప్రత్యక్షపరచబడ్డాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 20 వచనంలో కూడా యోసేపుకు కూడా దేవుడు కల ద్వారా ప్రత్యక్షమయ్యాడు. నిద్రించాడు, ఆ నిద్రలోనే దేవుడు మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆది భక్తులకు దేవుడు కలలో మాట్లాడిన అనుభవాలు మనం గమనించుకోవచ్చు. ఫలానా చోటకు వెళ్ళమని, ఫలానా వ్యక్తులతో మాట్లాడమని ఆయన కలల ద్వారా కూడా తన ప్రత్యక్షతను యేసుక్రీస్తు ప్రభువారు రానంత వరకు కూడా కలల ద్వారా కూడా ప్రత్యక్షత. నాలుగు ప్రత్యక్షతలు వివరించుకున్నాం. ఒకటి దర్శన ప్రత్యక్షత, స్వర ప్రత్యక్షత, రాత ప్రత్యక్షత, అలాగే స్వప్న కల ప్రత్యక్షత. ఐదోది మనం చూసిన వారమైతే ఊహ ప్రత్యక్షత. ఆనాడు ఆదాముకు మొదలుకొని అవ్వ ఆలోచనల ద్వారా సాతాను ఆమెను భ్రమింపచేస్తే, అపోస్తుల కార్యము 15వ అధ్యాయం 28వ వచనములో దేవుని యొక్క పిలుపును అందుకున్న నేటి క్రైస్తవ సమాజులు కొన్ని కొన్నిసార్లు దేవుడు ఊహల ద్వారా ప్రత్యక్షపరుచుకుంటుంటే సొంత ఊహలు ఎక్కువ అవుతున్నాయి నేటి కాలమందు. దేవుడు ఆ రోజు ఊహ ప్రత్యక్షత, ఊహ ద్వారా కూడా, ఆలోచన ద్వారా అంటారు దాన్ని, ఆలోచన ద్వారా కూడా తను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. ఆ రోజు మనం చూసిన వారు అయితే జ్ఞాన ప్రత్యక్షత, తన జ్ఞానాన్ని ఇచ్చి ప్రత్యక్షపరచుకున్నాడు. మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనములో దేవుడు సొలొమోను మహారాజుకి జ్ఞానాన్ని ఇచ్చి ఆ జ్ఞానము చొప్పున షెబాదేశపు రాణి విషయంలో కానివ్వండి, ఇద్దరు వేశ్యాల కన్న బిడ్డ విషయంలో కానివ్వండి, అనేకమైన మర్మయుక్తమైన ఆలోచనలు సమస్యలు వచ్చినప్పుడు దైవ జ్ఞానాన్ని పొందుకున్న సొలొమోను మహారాజు ఆ జ్ఞానము ద్వారా దేవుని యొక్క ప్రత్యక్షతను కనపరుచుకున్నాడు. షెబాదేశపు రాణి ఆయన జ్ఞానమును పరీక్షించి దేవుణ్ణి స్తుతించింది. అయ్యా, నువ్వింత జ్ఞానవంతుడు అని ఇదిగో సొలొమోను జ్ఞానాన్ని చూశాక నాకు అర్థమైంది, అందును బట్టి నీకు స్తుతులు స్తోత్రములని షెబాదేశపు రాణి చెప్పిన అనుభవాన్ని మనం మర్చిపోలేం. ఇక చిట్ట చివర ఏడవ ప్రత్యక్షత వాక్యపరిచయం, వాక్యము ద్వారా ప్రత్యక్షత. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం, హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి 3-4 వచనముల్లో ఆది యందు వాక్యముండును, వాక్యము దేవుని యొద్ద ఉండును, వాక్యమే దేవుడై ఉండును, ఆ వాక్యమే శరీరధారిగా సత్య స్వరూపిగా ఈ భూలోకానికి వచ్చినట్లుగా మనం చూస్తాం.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి రానంత వరకు కూడా 7 ప్రత్యక్షతలతో దేవదేవుడు మనుషులతో మాట్లాడేవారు. అనుభవ ప్రవక్తలతో మాట్లాడారు, ఆది పితరులతో మాట్లాడారు. ఒకటి దర్శనము ద్వారా, 2 స్వరము, మూడవది మనం చూసిన వారమైతే వ్రాత, చేరాత ద్వారా, 4 కళ ద్వారా లేదా స్వప్నము ద్వారా, ఐదవది ఊహల ద్వారా, ఆరవది జ్ఞానము ద్వారా, ఇక ఏడవది వాక్యము ద్వారా. ఈ 7 ప్రత్యక్షతలు దేవదేవుడు ఇప్పటి కాలపు అనుభవాల కంటే అప్పుడు ఆదిమ భక్తులు కలిగిన అనుభవాలు మరింత విశేషముగా ఆ ప్రతి ప్రత్యక్షతను తము తాము కనపరుచుకున్నారు. కానీ నేటి కాలమందు అందరికీ కనబడి అందరితోనూ మాట్లాడుచున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క దర్శనం, వాక్కు, స్వరము ప్రతిదీ కూడా దేవుడు కనబడును మాట్లాడును అని దైవజనులు ముంగమూరి దేవదాసయ్య గారు తెలియజేయించినట్లుగా ఈరోజు మనందరితో ఆయనే ప్రత్యక్షపరచుకుని మాట్లాడుచున్నాడు. అట్టి ప్రత్యక్షత నీవు నేను పొందులాగున కలువరి నాథుడైన ప్రభువుని అడుగుదాం. తండ్రి, నీ ప్రత్యక్షత నాకు దయచేయండి, నీ పిలుపు నాకు ఇవ్వండి, నీ స్వరం నాకు వినండి, నీ వాక్యం నాకు పంపించండి. అటు ధన్యత త్రిత్వ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదము దేవుడు మందరికి దయచేయగాక. ప్రార్థన చేసుకోండి. పరిశుద్ధుడా, ప్రేమమయ్య, నీకే వందనాలు. ఇంతవరకు ఆనాడు ప్రభువా దేవదేవుడు పొందిన 7 ప్రత్యక్షతలు వాటి యొక్క వివరణాత్మకమైన విషయాలు మేము వినడానికి మీరు కృప చూపించారు. విన్న ప్రతి మాట మా అంతరంగాన్ని స్థిరపరిచి బలపరిచి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దీవెనలు ఆశీర్వాదములు దేవదేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.